కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఉద్యమకారులకు ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, కార్పొరేషన్ చైర్మన్లుగా అవకాశం ఇచ్చిండు. మీ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటుతా ఉన్నది. ఎంతమంది ఉద్యమకారులకు గౌరవం ఇచ్చింది మీ పార్టీ? మీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు మా పార్టీ కూడా అవకాశం ఇస్తుంది. అంటే దీంట్లో ఏంటంటే నాయకత్వం, బహునాయకత్వం ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ అప్పుడు ఏంటంటే నాయకత్వం తక్కువ, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా లేరు పోటీ చేయడానికి. సరే మాలాంటి వాళ్ళకి అసెంబ్లీ టికెట్ రాకపోతే మేము అలిగిన పోయినాం, మళ్ళీ వచ్చినాం, అంతా అయిపోయింది. ఇప్పటికి కూడా బాలలక్ష్మి ఉన్నది. తర్వాత వచ్చేసి మన వెంకటేష్ చారగొండ వెంకటేష్ ఉన్నాడు, ఒక ఎస్సీ. ఇంకిద్దరు ముగ్గురు కూడా మా విద్యార్థి ఉద్యమకాలు వచ్చినాయి. త్వరలో జరిగేటువంటి వాటిల్లో అంశాల్లో, పోస్టులు ఇచ్చే అంశాల్లో కూడా మా విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా న్యాయం చేస్తారని మేము అందరూ కూడా ఆశిస్తాను. తప్పకుండా చేస్తారు. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా చేస్తారు. ఇది కాదు మాకేదో లాభం జరగటం కాదు, ప్రజలకు ఏం జరుగుతుందో అని చూడాలి మనం ఫస్ట్. ప్రజలకు ఏం జరుగుతుందా, మాకు వచ్చినా రాకపోని మేము ఎట్ట నడుస్తుంటాం మా కథ. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు ఇస్తుందా లేదా అది చూడాలి. 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో 20,650 కోట్లు వేసినవా లేదా, అది 4 ఎకరాల వరకు, ఇంకా 2, 3, 4 ఎకరాల వరకు కూడా వేయబోతున్నాం. అదేవిధంగా 54,75,000 రైతులకు రైతు భరోసా, వాళ్ళు రైతు బంధు అయితే రైతు భరోసా వేసినవా లేదా, 20 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతానికి కేసీఆర్ కట్టలేకపోయాడు. అదేవిధంగా మేము 20 లక్షలు ఇల్లు 5 ఏళ్లలో 20 లక్షలు ఇల్లు కట్టాల్సిన కార్యాచరణ పెట్టినాం. 1 లక్ష రూపాయలు ఇచ్చేసిన ఇంకా 4 లక్షల రూపాయలు ఇవ్వాలి. అది కూడా పద్ధతి ప్రకారం నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమం. ఇది చూస్తాం. మనకు కాదు, మనం రాజకీయాల్లో ఉండేది మనకు మనం ఆస్తులు కూడా పెట్టడం కోసం కాదు, ప్రజలకు ఆస్తులు కూడా పెట్టాలి. కూడు లేని వాడికి కూడు పెట్టాలా, గూడు లేని వాడికి గూడు కట్టాలా. రేషన్ కార్డులు గత ప్రభుత్వం వీలే 30 లక్షల వరకు కొత్త రేషన్ కార్డులు 33 లక్షలు మొత్తం కలిపి మార్పులు చేయబడితే 30 లక్షల రేషన్ కార్డులు మంజూరు చేయబోతున్నాం. ఇది కావాలా. అదేవిధంగా ఇలా మహిళలకు బస్సుల్లో, గతంలో బస్సులో అసలు టికెట్ లేకుండా ప్రయాణిస్తే ఎంత నేరం, కానీ ఇలా మహిళలందరూ టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. ఎవడో ఒకడు విమర్శిస్తాడు, కానీ ఇలా 140 కోట్ల మంది మహిళలు దాదాపు 5,000 కోట్లు ఆదా చేసుకునే విధంగా బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఉద్యోగస్తులు సైతం, చిన్న చిన్న ప్రైవేటు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చిల్లర మరల వ్యాపారాలు బుట్టలు ఎత్తుకొని పోయే వాళ్ళు పోయి వ్యాపారం చేసుకొని వస్తున్నారు. అంటే ఆదాయం మిగులుతుంది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం కింద ఇటు బస్సు కింద డబ్బులు మిగులుతున్నాయి, గృహలక్ష్మి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. దాదాపు 50 లక్షల మందికి ఉపయోగపడుతుంది అది. ఇటు ఇది పొదుపు చేసుకుంటున్నారు. 500కే సబ్సిడీ ఇస్తున్నాం. ఈ వస్తున్నాయా రావట్లేదు చూసుకోవాలి, కానీ మనకేమొచ్చి మనకు రాని రాకపోని. మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకు ఏం చేస్తున్నాము దాని గురించి ఆలోచిస్తుంది తప్ప మాకు వచ్చిందా రాని రాకపోయిన తర్వాత ముచ్చట.
కానీ ప్రయత్నం అయితే చేస్తారు కదా.
వస్తుందని ఇప్పుడు ఆశా మనిషి అనేవాడు ఆశావాద దృక్పథంతో జీవించాలి. ఆశావాద దృక్పథం లేకపోతే మనిషి మనుగడే ఉండదు, అసలు జీవితమే ఉండదు. కాబట్టి వస్తుంది అనే ఆలోచనతో పని చేసుకుంటూ పోతున్నాం. పని చేసుకుంటూ పోతే ఫలితం అదే వస్తుంది తప్ప మనకు కావాలని పోయినప్పుడు అవి రావు. మన దగ్గర కవి తల్లుకుంటూ వస్తాయి పదవులు అనేవి కూడా. కాబట్టి వాటి గురించి మాకు బాధ లేదు. కానీ పేద ప్రజలకు, ప్రభుత్వ ఉద్యోగులకు, రైతులకు, తర్వాత నిరుద్యోగులకు, ఇలా చూడండి, నిరుద్యోగులకు 60,000 కొలువులు లీకులు లేకుండా పారదర్శకంగా వేగవంతంగా ఉద్యోగాలు ఇచ్చినవా లేదా? గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది.
వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ అయినా వాళ్ళ వల్ల కాలే, న్యాయపరమైన చిక్కులు పరిష్కరించలే. కాబట్టి వాటితో ఉద్యోగాలు భర్తీ చేయలేం. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ జీవో నెంబర్ తీసుకొచ్చి హారిజాంటల్ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసి ఆ 60,000 ఉద్యోగాలని భర్తీ చేసినా లేదా? గ్రూప్ 1 పరీక్ష విషయంలో కూడా వివాదమే లేదు. అది ఇవాళ చూసారు, ఒక ఫైన్ వేసిండు, ఒక క్షమాపణ చెప్పిండు ఒక బీసీ సంఘ నాయకుడు, టీజీపీఎస్సీ క్షమాపణ చెప్పిండు. నేను వాళ్ళు ఏదో అర్హత సాధించిన వాళ్ళు, మెయిన్స్ రాయని వాళ్ళు, ప్రిలిమ్స్ రాయని వాళ్ళు ఏదో చెప్తే వాళ్ళ మాయమాటల్లో పడి నమ్మి నేను మోసపోయినా, నేను మాట్లాడినాను, క్షమించండి అని చెప్పి లేఖ రాసిండు ఒక అభ్యర్థి, ఒక బీసీ సంఘ నాయకుడు. కాబట్టి కొంతమంది తప్పుదోవ పట్టించారు గ్రూప్ 1 విషయంలో. అసలు తెలుగు మీడియము వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినాయి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయని అర్థం పర్థం లేని ప్రశ్న అది. ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో హిందీ మీడియం వాళ్ళు రాస్తారు, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రాస్తారు. ఎవరికి వచ్చినాయి మన ర్యాంకులు? మన తెలుగు వాళ్ళకి ఏడుగురికి వస్తే అందరూ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చినాయి. అసలు హిందీ మీడియం అనే వాళ్ళు కొద్ది మందే ఉంటారు. మొత్తం 1000 మందిలో తిప్పి కొడితే 10 మంది కూడా ఉంటారు హిందీ మీడియంలో విజయం సాధించిన వాళ్ళు. దాన్ని పట్టుకొని మూల్యాంకనంలో తప్పు జరిగింది, అక్కడ తప్పు జరిగింది. మరి ఎక్కడ ఎవరు దిద్దాలి పేపర్లు చెప్పండి. మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ లెక్చర్ల పైన మీకు నమ్మకం లేదు. డిగ్రీ కాలేజ్ లెక్చర్లు అంటే వాళ్ళ అసిస్టెంట్ ప్రొఫెసర్లతో సహా వాళ్ళ హోదా అనమాట వాళ్ళది. మనం యూనివర్సిటీ ప్రొఫెసర్ నమ్మకం ఎవరు? పాకిస్తాన్ వాడు దిద్దాలి వచ్చి చెప్పండి. పాకిస్తాన్ ప్రొఫెసర్లు వచ్చి దిద్దితే మీకు సంతృప్త? కాబట్టి హైకోర్టులో ఉన్నది. ఇప్పుడు కోర్టులో తీర్పులు కూడా ఎట్లా ఇస్తారండి? కోర్టులో తీర్పులు ఇప్పుడు తీర్పు వస్తుంది, తెలుగులో ఇస్తాడా? ఇంగ్లీష్లో ఇస్తారు కదా ఎక్కడైనా కానీ. ఇప్పుడు తెలుగు భాష మీద ప్రేమ ఉండొచ్చు, మరి కోర్టులో ఏం నడుస్తుంది? ఇక మనం మొత్తం చేయాలి, మొత్తం ఎక్కడ కూడా తెలుగే రావాలి, తెలుగే ఉత్తర ప్రభుత్వ ఉత్తర్వులు జీవోలు ఉంటాయి కదా, ప్రతి తెలుగులో అట్లా పెట్టుకుందాం, అట్లా సంస్కరించుకుందాం చెప్పండి. మరి ఇలా జడ్జిలు తీర్పు తెలుగులో ఇవ్వరు. ఇలా పరీక్ష ఇలా మా తరంలో తెలుగు మీడియం వాళ్ళు ఉండేవాళ్ళు, పరీక్ష రాసిన వాళ్ళు. ఇప్పుడు ఈ తరం చాలా వేగంగా ఇంగ్లీష్ మీడియం పిల్లగాళ్ళే ఉంటున్నారు వాళ్ళంతా.
Yeah.
వాళ్ళకే ర్యాంకులు వస్తున్నాయి, వాళ్ళే విజేతలు అవుతున్నారు. మరి నువ్వు కాలేదంటే నీదేదో లోపం ఉంది, దాని లెక్చర్ని తప్పట్టం ఎందుకు? ఫోన్ అడిగేవాడు ఎవడు కూడా అర్హత సాధించలే, ఎవ్వడు కూడా అర్హత సాధించలే. ఆర్టీసీ క్రాస్ రోడ్డు ధర్నా చేసేవాళ్ళు ఎవ్వడు కూడా ఒక్కడు కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై కాలే. ఇలా అసలు రాసినోడు కన్నా రాయనోడికి బాధ ఉంది.
Okay.
అంటే ఇది కుట్రపూరితంగా ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రూప్ 1 అనేది నేను 17-13 సంవత్సరాలుగా నిర్వహించడం చేతకాలేదు దానికి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థవంతంగా ప్రిలిమ్స్, మెయిన్స్ రిజల్ట్ కూడా ఇచ్చింది. ఇస్తే తట్టుకోలేక కొద్దిమంది చెంచాగాళ్ళను ఉపయోగించుకొని రాజకీయం చేస్తుంది, నిరుద్యోగులకు అన్యాయం చేయాలని చూసింది. కానీ ప్రభుత్వం తిప్పికొట్టింది.
Okay.
వాళ్ళ ఫలితాలు రేపు 11వ తారీఖు కోర్టు తీర్పు ఉంది.
Okay.
తప్పకుండా అక్కడే అన్యాయం దేని గురించి మాట్లాడాలని నిరుద్యోగం అనేవాడు లీకులైతే, పరీక్ష కన్నా ముందే ప్రశ్నాపత్రాలు లీకులైతే, అక్రమాలు జరిగితే, అన్యాయాలు జరిగితే, మరి కాపీయింగ్ జరిగితే మాట్లాడాలి. అవేం లేవు, అది దాటుకొని వచ్చినాం.
Okay.
ఇదిగో ఏం పట్టలేక 29 అన్నారు. 29లో కూడా బీసీలకు ఓసీలకు న్యాయం జరిగింది. అది పోయింది. ఇప్పుడు మూల్యాంకనం మూల్యాంకనం అంటున్నారు. ఇది మూర్ఖత్వపు మాట.
Okay.
కాబట్టి ఇది చూసుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నామా, రైతులకు రుణమాఫీ చేస్తున్నామా, ఇవి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కడుతున్నామా అనేది చూసుకోవాలి. ఇప్పుడు రాజీవ్ వికాసం ఉంది, 3 లక్షలు 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తున్నాం, చాలామంది దరఖాస్తు చేశారు. అట్లాంటి నిరుద్యోగ యువత సొంత కాళ్ళ మీద నిలబడేలాగా ఆలోచనలు చేస్తుందా లేదు చూసుకోవాలి. కానీ నాకేం వస్తుంది, మాకేం పదవులు వస్తాయి అని ఆలోచన చేయొద్దు. అవి ఫలితం అనేది దానికి అదే వస్తుందని చెప్పి నా అభిప్రాయం.